హాయ్, నా పేరు రఘు. నేను వ్యాపారవేత్తని. నా వ్యాపార పనుల నిమిత్తం అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక రకాల ఆహారాలు భుజిస్తూ ఉంటాను. ఆ సందర్భంలో నాకు తెలియకుండానే నేను చాలా లావు పెరిగిపోయాను. దానికి సమస్య కోసం ఇబ్బంది పడుతుంటే ఆ సమస్య గురించి నా మిత్రులు సలహా మీద అనేక రకాల మిల్క్ షేక్స్, మిల్క్ జ్యూసెస్, అలాగే అనేక రకాల మందులు వాడటం ప్రారంభించాను. ఆశ్చర్యం ఏమంటే అవి వాడినంతకాలం బరువు తగ్గేవాడిని. ఎప్పుడైతే వాటిని వాడటం ఆపేశానో వెంటనే బరువు పెరిగిపోయేవాడిని. దీనికి శాశ్వత పరిష్కారం ఏమిటని ఆలోచిస్తూ ఉంటే నా మిత్రుడు ఒకడు సలహా ఇచ్చాడు. ఏమనుకుంటున్నారు? అదేనండి, మన ZS juice లావెన్ కంపెనీ వారిది, అలాగే Welfit టాబ్లెట్స్, ఈ రెండు వాడమని సలహా ఇచ్చాడు. నేను అవి వాడటం ప్రారంభించాను. ఆశ్చర్యం ఏమిటంటే వాడిన నలభై రోజుల్లోనే పదిహేను కేజీలు తగ్గాను సుమా. అవి పెద్ద ఖర్చుతో కూడుకున్నాయి కూడా కాదు. ఇంకో విషయం ఏంటంటే అవి వాడటం ఆపిన తర్వాత కూడా నేను అదే బరువులో ఉన్నాను, కానీ బరువు పెరగలేదు. కాబట్టి మీరు కూడా నాలాగే సంతోషంగా ఆనందంగా ఉండాలంటే, బరువు తగ్గాలంటే లావెన్ కంపెనీ వారి Welfit టాబ్లెట్స్ అలాగే ZS juice ఈ రెండు తాగండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. ఏమంటారు?